నమస్కారం. ఈరోజు మనం పోటీ పరీక్షల ప్రత్యేకంలో తెలుగు వ్యాకరణానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు వాటి సమాధానాలు చూద్దాం. కింద వాక్యాలలో గీత గీసిన పదాలకు ప్రకృతి వికృతులను రాయాలి. మీ వ్యాసాల్లో తెలంగాణ ప్రాంతీయ భాష కనిపిస్తూ ఉన్నది. ఇందులో గీత గీసిన పదం భాష. ఇందులో భాష అను పదం ప్రకృతి, దానికి వికృతి పదం భాష. నాది ప్రజా కవిత కదా. ఇందులో గీత గీసిన పదం కవిత. కవిత ప్రకృతి, కైత వికృతి. మా అమ్మమ్మ రోజు కథ చెబుతుంది. ఇందులో గీత గీసిన పదం కథ. ఇందులో కథ వికృతి, కథ ప్రకృతి. కూరగాయలు అమ్మే ఇంతి మాటల్లో తెలుగు నుడి కనిపిస్తూ ఉంది. ఇందులో గీత గీసిన పదం ఇంతి. ప్రకృతి పదం స్త్రీ, వికృతి ఇంతి. కింది వ్యుత్పత్తులకు పదాలను రాయండి. అజ్ఞానమనెడు అంధకారాన్ని తొలగించువాడు. జవాబు గురువు. భాషింపబడునది భాష. కింది పదాలకు నానా అర్థాలు రాయండి. కవి నానా అర్థం, కావ్యము రాసినవాడు, శుక్రుడు, నీటికాకి. క్షేత్రము నానా అర్థాలు, పుణ్యస్థలం, భార్య, వరిమడి. ఈ కింది పర్యాయ పదాలకు సరియైన పదాన్ని రాయండి. ఇల్లు, గృహం paryaya padaalu, సదనం, గేహం. పొగడ్త, స్తోత్రం ఈ పదాలకు గల paryaya padaalu ప్రశంస. ఈ కింది సామాన్య వాక్యాలుగా మార్చండి. తిరుమల రామచంద్రరావు గారు సంస్కృత ఆంధ్ర భాషల్లో పండితులు. ఇది సంయుక్త వాక్యము. తిరుమల రామచంద్ర గారు సంస్కృత భాషలో పండితుడు. సామాన్య వాక్యాలు. నేనొకప్పుడు పుస్తకాలు, వ్యాసాలు గ్రాంధిక భాషలో రాసేవాడిని. ఈ పదం సంయుక్త పదము. దీనికి గల సామాన్య పదము నేనొకప్పుడు పుస్తకాలు గ్రాంధిక భాషలో రాసేవాడిని. నేనొకప్పుడు పుస్తకాలు, వ్యాసాలు గ్రాంధిక భాషలో రాసేవాడిని. ఇంట్లో మాట్లాడే భాష, బడిలో చదివే భాష వేరువేరు. ఈ వాక్యం సంయుక్త వాక్యము. ఇక దీనికి సామాన్య వాక్యాలు ఇంట్లో మాట్లాడే భాష వేరు, బడిలో చదివే భాష వేరు.
కింది వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చాలి. తెలుగు వాళ్ళ పలుకుబడి, నుడికారాలు పల్లె ప్రజల భాషలో దొరుకుతాయి. వాటిని మనం భద్రపరచుకోవటం లేదు. ఈ వాక్యం సామాన్య వాక్యము. ఇక ఇప్పుడు సంయుక్త వాక్యము. తెలుగు వాళ్ళ పలుకుబడి, నుడికారాలు పల్లె ప్రజల భాషల్లో దొరుకుతాయి, కానీ వాటిని మనం భద్రం పరచుకోవటం లేదు. నల్గొండ జిల్లాలో ఎందరో కవులు ఉన్నారు. నల్గొండ జిల్లాలో కథకులు ఉన్నారు. నల్గొండ జిల్లాలో పత్రికా విలేఖరులు. ఈ వాక్యం సామాన్య వాక్యాలు. ఇక మనం సంయుక్త వాక్యం. నల్గొండ జిల్లాలో ఎందరో కవులు, కథకులు, పత్రికా విలేఖరులు ఉన్నారు. నమాజు చదవటానికి ఎందరో వస్తూ ఉంటారు. నమాజు చదివి ఎందరో పోతూ ఉంటారు. ఈ వాక్యం సామాన్య వాక్యము. ఇక సంయుక్త వాక్యము. నమాజు చదవటానికి ఎందరో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కింద వాక్యాలను సంక్లిష్ట వాక్యాలుగా మార్చండి. అంబటిపూడి వెంకటరత్నం కావ్యం రాశాడు. అంబటిపూడి వెంకటరత్నం అచ్చు వేయించాడు. ఇది సామాన్య వాక్యం. సంక్లిష్ట వాక్యము. అంబటిపూడి వెంకటరత్నం కావ్యం రాసి అచ్చు వేయించాడు. ఇది సంక్లిష్ట వాక్యం. గడియారం రామకృష్ణ శర్మ మంచి పాండిత్యం సంపాదించాడు. గడియారం రామకృష్ణ శర్మ అనేక సన్మానాలు పొందాడు. ఇది సామాన్య వాక్యము. దీనికి గల సంక్లిష్ట వాక్యము. గడియారం రామకృష్ణ శర్మ మంచి పాండిత్యం సంపాదించి అనేక సన్మానాలు పొందాడు.